హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ క్యాబేజీ చెక్కలు. దీనిని ఈ విధంగా చేసినట్లయితే చాలా తక్కువ ఆయిల్ని పీల్చేస్తాయి. సోడా వేయకుండా క్రిస్పీగా రావాలంటే ఈ వీడియోనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ క్యాబేజీ చెక్కల తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. క్యాబేజీ చెక్కల తయారీకి ఒక 4 ఉల్లిపాయల్ని తీసుకోవాలి, 2 కరివేపాకు రెబ్బల్ని, 1 క్యాబేజీని, అలాగే 4-5 పచ్చిమిర్చిని తీసుకోవాలి. వీటన్నింటినీ వాష్ చేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పొరలు పొరలుగా ఉంటాయి కదా, ఇవన్నీ సపరేట్ అయ్యేలాగా ఇలా చేత్తో కలిపినట్లయితే అన్నీ ఒకదానితో ఒకటి విడిపోతాయి. ఇలా అన్నింటినీ సెపరేట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేంత వరకు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యాబేజీ తురుముని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్యాబేజీ తురుముని మరీ పొడుగ్గా కాకుండా మీడియం సైజులోకి కట్ చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలకి ఒక కప్పు క్యాబేజీ తురుముని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. 3-4 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్రని, పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు దీనిని ఒక 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు పచ్చి ధనియాలని తీసుకొని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనిలో సోడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా ఈ రెసిపీని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఉప్పు కారం మొత్తం ఉల్లిపాయలకి క్యాబేజీకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు తీసుకున్న మైదా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలకి క్యాబేజీకి మొత్తం ఈ పిండి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మైదా పిండి మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి పిండి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇలా క్యాబేజీకి ఉల్లిపాయలకి సరిపడేంతగా ఉంటే సరిపోతుంది. ఇలా అంత పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 3-4 నిమిషాలు మిక్స్ చేసుకొని మొత్తం కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీని అప్పటికప్పుడే చేసుకోవచ్చు. దీనిలోకి చట్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా మైదా పిండి వేసుకొని చేసినట్లయితే చాలా క్రిస్పీగా వస్తాయి, ఎక్కువ ఆయిల్ని పీల్చకుండా ఉంటాయి. ఇలా 5 నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చేత్తో కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఒక వేలితో ఇలా స్ప్రెడ్ చేస్తే కొద్దిగా చెక్కలాగా వస్తుంది కదా, దీన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఒక చేతి పైన కొద్దిగా ఆయిల్ని రాసుకొని కొద్దిగా పిండి ముద్దని పెట్టుకొని ఇలా పలుచగా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన సైజులో వేసుకోవచ్చు. పెద్దగా కావాలి అనుకుంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న సైజులో చేసుకొని వేసుకుంటున్నాను. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుంటాయి. ఈజీగా చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల్లో దీనిని ఈజీగా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రంగు మారిన తర్వాత లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత వీటిని ఆయిల్ లేకుండా తీసి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా యమ్మీగా వస్తాయి. దీనిలోకి బియ్యం పిండి కూడా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా తక్కువ పిండితోనే క్రిస్పీగా క్యాబేజీ చెక్కల్ని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ఇలా సోడా లేకుండా చాలా తక్కువ నూనె పీల్చుకునే క్యాబేజీ చెక్కలు రెడీ అయినట్లే.
నేతి కచోరీ. కచోరీలన్నింటినీ నెయ్యితో కలిపి చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నెయ్యి శరీరానికి బలాన్ని కూడా ఇస్తుంది కదా. మరి ఈ కచోరీ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కచోరీ తయారీకి కర్రీకి ఒక 2 రకాల కూరగాయలు ఉంటే సరిపోతుంది. ఒక ఫుల్ కప్పు నిండా క్యాబేజీ తరుగుని తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు నిండా ఆలుగడ్డని తీసుకోవాలి. ఈ కర్రీ తయారీకి ఒక కడాయిని పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 2-3 రకాల పప్పు దినుసులని వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ పెసరపప్పుని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ తరుగుని, క్యాబేజీ తరుగుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు రకాల కూరగాయల్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. కొంతవరకు మగ్గిన తర్వాత టేస్ట్కు సరిపడా ఉప్పుని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ కర్రీ మొత్తం ఉడికేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకొని ఒక 2 చెక్కల నిమ్మరసంని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీ ఆలుగడ్డ రెండు చప్పగా ఉంటాయి కాబట్టి కొద్దిగా పెరుగుని నిమ్మరసంని వేసినట్లయితే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. కేవలం ఈ రెండు రకాల కూరగాయలతోనే ఈ కచోరీ కర్రీని తయారు చేసుకోవచ్చు. టేస్ట్కు సరిపడా కారం పేస్ట్ని వేసుకోవాలి. కారం పేస్ట్ లేని వాళ్ళు పచ్చిమిర్చి తరుగునైనా వేసుకోవచ్చు. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకొని పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు రకాల పొడులని వేసినట్లయితే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది.
ఈ కర్రీ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా టేస్ట్కి సరిపడా కారంని వేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోకి రెడ్ చిల్లీ పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ పొడులు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ని తీసుకుని ఒక కప్పు నిండా మైదా పిండిని తీసుకోవాలి. ఈ కచోరీకి మైదా పిండి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 మునగాకులని తీసుకొని ఇలా చేత్తో తుంపి వేసుకోవాలి. ఇలా లేతగా ఉన్న మునగాకులు అయితే ఈ కచోరీకి చాలా మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి పావు టీ స్పూన్ ఓమని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో నలిపి వేయడం వల్ల ఓమ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇలా వీటన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపుని, టేస్ట్ కోసం కొద్దిగా ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మరొక పావు టీ స్పూన్ నూనెని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నూనె వేయడం వల్ల ఈ పిండి చేతికి ఎక్కువగా అంటకుండా ఉంటుంది.
ఈ కచోరీకి ఎల్లో కలర్ రావడం ఇష్టం లేని వాళ్ళు పసుపుని పిండిలో స్కిప్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తం నూనెలో కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఈ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలాగా కలిపినట్లయితే ఈ కచోరీ చేయడం ఈజీ అవుతుంది. మరి ఎక్కువ నీళ్లు వేయకుండా కొద్దిగా గట్టిగా ఉండేలాగా ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇందులోకి పసుపుని వేయడం వల్ల ఈ పిండి ఎల్లో కలర్గా కనిపిస్తుంది కదా. ఇలా కనపడడం ఇష్టం లేకపోతే పసుపుని స్కిప్ చేసుకోవచ్చు. ఈ కర్రీలోకి కూడా పసుపుని వేసుకున్నాం కాబట్టి, అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ని వేసుకున్నాం కాబట్టి ఈ పిండిలో పసుపు వేయకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ని తీసుకొని కొద్దిగా నూనెని రాసి కలిపి పెట్టుకున్న పిండిలోంచి కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ చపాతీని చేతి వేళ్ళతోనే కొద్దిగా పెద్దగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న కర్రీని పెట్టుకొని ఈ చపాతీ యొక్క అంచులన్నింటినీ వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేస్తూ మిగిలిన ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా పిండి తీసివేయడం వల్ల ఈ కచోరీకి పిండి కూడా చాలా తక్కువగానే పడుతుంది. ఇలా కర్రీ బయటపడకుండా చేత్తో కవర్ చేస్తూ మిగిలిన పిండిని సపరేట్ చేసుకోవాలి. ఇలా కర్రీ మొత్తం బయటికి రాకుండా పిండిని సరి చేసుకొని కొద్దిగా పెద్దగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
మరీ ఎక్కువ మందంగా కాకుండా పలుచగా కాకుండా మీడియం సైజులో కొద్దిగా మందంగా ఉండేలాగా దీనిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా గుండ్రంగా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కచోరీలన్నింటినీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఈ కచోరీని రెండు వైపులా నెయ్యిలోనే షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ అయిన కచోరీలని డీప్ ఫ్రై చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎక్కువ నూనె తీసుకోవడం ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా నెయ్యిని వేసుకుని రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు కాల్చుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నూనె కూడా చాలా తక్కువగానే తీసుకున్నట్లుగా ఉంటుంది. ఇలా మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఈ కచోరీలన్నింటినీ కాల్చుకోవాలి. ఇలా మంచి రంగులోకి వచ్చినట్లయితే ఈ కచోరీలన్నీ క్రిస్పీగా ఉంటాయి. బయట క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయి. ఈ విధంగా తయారు చేసుకున్న కచోరీలన్నింటినీ ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని కాల్చుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగానే తీసుకున్నట్లుగా ఉంటుంది. రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు కాల్చుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడు తీసుకుంటేనే చాలా బాగుంటుంది. కొద్దిగా కూల్ అయిన తర్వాత అయితే చాలా మెత్తగా అనిపిస్తాయి. డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి ఇలా షాలో ఫ్రై చేసినప్పుడు చేసిన వెంటనే తీసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. దీనిలోకి చట్నీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా ఉల్లిపాయలతో తీసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.